ఎండతో పని లేకుండా ఇంట్లోనే సింపుల్గా ఫ్యాన్ కింద పెట్టుకునే ఒక కప్పు రవ్వతో 100కు పైగా అప్పడాలని 10-15 నిమిషాల్లో పెట్టేసుకోవచ్చు. ఇవి బయట షాప్లో కన్నా రుచిగా ఉంటాయి. వీటి కోసం ఒక కప్పు రవ్వలో 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని రెడీగా పక్కన పెట్టేయండి. నెక్స్ట్ ఇలా ఒక బౌల్లోకి 8 కప్పుల వాటరు, 1.25 స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని మరిగించుకోవాలి. మరుగుతున్న వాటర్లో రవ్వ మిక్స్ని వేసి ఇలా చిక్కబడేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆపేసి చిల్లీ ఫ్లేక్స్, జీలకర్ర వేసుకుని తడి క్లాత్పై వడియాలని పెట్టేసుకోవడమే. ఇది ఫుల్ వీడియో డీటెయిల్గా కావాలంటే కింద స్క్రీన్పై కనబడుతున్న ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు కప్పు రవ్వతో 100కు పైగా అప్పడాల వీడియో లింక్పై క్లిక్ చేయండి. ఇలా కాటన్ క్లాత్పై అప్పడాలను పెట్టుకొని ఒక రోజంతా ఆరబెట్టుకుంటే చూడండి, క్లాత్ వెనకాల కొంచెం వాటర్ చల్లుకుని తీసుకుంటే మనకు అప్పడాలు రెడీ అయిపోతాయి. మరొక రోజు ఆరబెట్టి ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ఈ యూస్ఫుల్ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.